నమస్కారం అండి, నా పేరు డాక్టర్ రోహన్ రెడ్డి. నేను KIMS-Sunshine హాస్పిటల్లో గ్యాస్ట్రెంట్రాలజిస్ట్ మరియు హెపటాలజిస్ట్. సో ఈరోజు నేను చెప్పే టాపిక్ బేరియాట్రిక్ ప్రొసీజర్ గురించి. బేరియాట్రిక్ ప్రొసీజర్ మెయిన్లీ ఎవరికి చేస్తామనంటే ఎవరిదైతే బిఎంఐ మోర్ దెన్ థర్టీ తోటి కొన్ని వేరే గుండెకి సంబంధించింది, లేదు అని అంటే వేరే షుగర్కి సంబంధించింది, లేదు అని అంటే కిడ్నీకి సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళకి, లేదు అని అంటే బిఎంఐ మోర్ దెన్ ఫార్టీ ఏ వేరే ప్రాబ్లమ్స్ జబ్బులు లేకున్నా కానీ బేరియాట్రిక్ సర్జరీ అనేది ఇండికేటెడ్. సో బేరియాట్రిక్ మెయిన్లీ ఎందుకు అవసరం పడుతుంది అని అంటే మనకి మన బాడీ వెయిట్ ఇంక్రీజ్ కావడంతో హార్ట్ పైన లేదు అని అంటే కిడ్నీస్ పైన లోడ్ అనేది చాలా పెరుగుతూ ఉంటుంది. దీంతో పాటు ఏమవుతుంది అని అంటే ఈ మేజర్ ఆర్గన్స్లో జల్దీ వేర్ అండ్ టేర్ రావడంతో కంప్లీట్ హార్ట్ ప్రాబ్లమ్స్ రావడము, లేదు అని అంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడం, ఇవన్నీ జరుగు జరిగే అవకాశం ఉంటుంది. సో ఎండోస్కోపిక్ బేరియాట్రిక్ ప్రొసీజర్స్ అనేటిది ఫ్యూచర్ అంతా ఎండోస్కోపీ తోటే చే ఉంటుంది. ఎందుకు అని అంటే ఇవన్నీ ఇన్సిషన్ లెస్, స్కార్లెస్ ప్రొసీజర్స్ కాబట్టి. సో మెయిన్లీ ఎండోస్కోపీ ద్వారా చే చేసే ప్రొసీజర్స్ ఏవి అంటే టూ థింగ్స్ అండి. ఒకటి ఏమంటారు అని అంటే లోపల కడుపులో బెలూన్ ప్లేస్మెంట్ అనేది పెడతా ఉంటాం. So endoscopic balloon placement procedures అనేటివి చేస్తూ ఉంటాం. సో దీంట్లో ఏం చేస్తున్నామంటే మనకు ఆ ఈ మెయిన్గా బెలూన్ అనేది కడుపులో పెట్టడంతో మనకు ఆకలి అనేది మెయిన్గా తక్కువైపోతుంది. ఎలాంగ్ విత్ this ఆకలి తక్కువ కావడంతో మనకి స్టమక్ నుంచి ఏదైతే హార్మోన్స్ రిలీజ్ అవుతావో, ఏవైతే మనకి ఆకలి అనేది ఆ సెన్సేషన్ వస్తుందో ఆ హార్మోన్ కూడా తక్కువైపోతుంది. దాంతోపాటు మనకి వెయిట్ లాస్ అనేది చాలా ప్రొట్రాక్టెడ్, అంటే చాలా ఫాస్ట్గా వెయిట్ లాస్ అనేది రావడం జరుగుతుంది. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే వేరే ఎండోస్కోపిక్ ప్రొసీజర్, దీన్ని ఈఎస్జి అని అంటాం. సో ఇది more of a permanent procedure అన్నట్టు. దీంతో ఏం చేస్తామంటే ఎండోస్కోపీ ద్వారా మన స్టమక్ వాల్యూమ్ని, సో ఏదైతే స్టమక్ వాల్యూమ్ ఉంటుందో దాన్ని తక్కువ చేస్తాం. లోపల నుంచి మనకు సర్జరీ చేసి ఏదైతే బయట నుంచి కుట్లు వేస్తామో ఇది లోపల నుంచి ఎండోస్కోపీ ద్వారా లోపల నుంచి దీని సైజ్ తక్కువ చేయడానికి కుట్లు అనేది వేస్తూ ఉంటాం. సో దీంతో ఏమవుతుంది అని అంటే మన స్టమక్ వాల్యూమ్ తక్కువ కావడంతో మనకు ఆకలి అనేది తక్కువ అవుతుంది మెయిన్గా. సెకండ్ థింగ్ సేమ్ థింగ్, మనకు బెలూన్ తోటి ఏదైతే హార్మోన్ ప్రొడక్షన్ అనేది తక్కువ కావడంతో వెయిట్ లాస్ అనేది చాలా ఫాస్ట్గా అవుతూ ఉంటుంది. సో ఈ రెండు ప్రొసీజర్లతో మనకి అందాజా ఒక పది నుంచి పదిహేను percent of total body weight అనేది తక్కువ కావడం జరుగుతుంది.
సో బేరియాట్రిక్ ప్రొసీజర్ల తర్వాత చాలామంది ఈ మధ్యలో న్యూస్లో వింటున్నాము, కొంతమందిది డెత్ కావడము, ఇదంతా కామన్గా చూస్తూ ఉన్నాం. సో ఇది చాలా రేర్ కాంప్లికేషన్ అండి. And most of the times ఈ కాంప్లికేషన్ అనేది అనెస్థీషియా రిలేటెడ్ కాంప్లికేషన్స్ తోటి ఎక్కువ వస్తుంది. సో అందుకోసం ఏ ప్రొసీజర్ చేసినా కానీ మనం ఎప్పుడైతే అనెస్థీషియా ఇస్తున్నామో పేషెంట్కి ఫస్ట్ వేరే ప్రాబ్లమ్స్ అన్నీ ఏమన్నా ఉన్నాయా లేదా అనేది జాగ్రత్తగా ఇవాల్యుయేట్ చేయాల్సి వస్తుంది. సెకండ్ థింగ్, మనకి ఈ ఇవాల్యుయేట్ చేసి ఏ మాత్రంలో ఏ ఏ డోస్లో అనెస్థీషియా ఇవ్వడము, ఏ కండిషన్స్లో మనం సర్జరీ చేస్తున్నామో ఇవన్నీ చూసుకొని త్వరగా చేయడం కంటే అన్నీ చూసుకొని చేయడం చాలా ఇంపార్టెంట్. ఏదో మనకి ఇక్కడ చేస్తున్నామని ఇమీడియట్గా చేయడము అట్లాంటివి ఎప్పుడు కూడా చేయకూడదు. సో ఫస్ట్ మనం కరెక్ట్గా డాక్టర్ దగ్గర కలిసి వేరే అన్ని ప్రీ అనెస్థెటిక్ చెకప్ ప్రాపర్గా చేసుకున్న తర్వాతనే చేయడం చాలా ఇంపార్టెంట్. కొన్ని ప్రొసీజర్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ ఎప్పుడైతే బ్లీడింగ్ అవుతుందో దాంతో కొంచెం రిస్క్ ఉంటుంది, కానీ ఇది చాలా రేర్ కాంప్లికేషన్స్. సో దాని గురించి భయం పడాల్సిన అవసరం అయితే లేదు. సో బేరియాట్రిక్ తర్వాత కామన్గా చూసే కాంప్లికేషన్స్ ఏంటంటే, ఎందుకంటే మన స్టమక్ వాల్యూమ్ తక్కువ అవుతుందో కొన్ని రోజుల పాటు కొంచెము వామిటింగ్స్ ఉండడము, వామిటింగ్ సెన్సేషన్ ఉండడము, లేదు అని అంటే కొంచెం కడుపులో క్రాంప్స్ రావడము, ఇవి చాలా కామన్గా చూసే immediate side effects. Long term side effects ఏంటి అని అంటే కొంచెం బీ ట్వెల్వ్ డెఫిషియన్సీస్ రావడము, వేరే వైటమిన్ డెఫిషియన్సీస్ రావడము కామన్గా చూస్తూ ఉంటాం. కాకపోతే ఇది రెగ్యులర్ చెకప్స్లో దానికి సప్లిమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని రొటీన్గా ఇవాల్యుయేట్ చేసి దానికి సంబంధించిన బ్లడ్ టెస్ట్లు చేసి ఇన్ కేస్ ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉంటే దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కొన్ని రోజుల పాటు సో ఫస్ట్ వన్ మంత్ అనేది కొంచెం కష్టంగా ఉంటుందండి. వాల్యూమ్ ఆఫ్ మీల్ అనేది కొంచెం తక్కువ అవుతుంది. సో అందుకోసం స్మాల్ వాల్యూమ్ అంటే కొంచెం కొంచెం తినడము, ఎక్కువసార్లు తినడము ఇవన్నీ చేయాల్సి వస్తుంది. కొన్ని రోజుల తర్వాత మనకి ఈ ఈ ప్రొసీజర్స్ అనేటివి అలవాటు అయిపోతూ ఉంటాయి. So first one month in case బాగానే టాలరేట్ చేస్తున్నారని అంటే తర్వాత ప్రాసెస్ అనేది అలవాటు కావడం చాలా ఈజీగా ఉంటుంది. So first one month endoscopic procedure తర్వాత అయితే ఫస్ట్ వన్ వీక్ తర్వాత ఒకసారి విజిట్ ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ టూ వీక్స్ తర్వాత ఒక విజిట్ ఉంటుంది. ఒక వన్ మంత్ దాటిన తర్వాత once every six months doctor visit చేస్తే సరిపోతుందండి. ఈ ఈ ఈ వన్స్ ఎవ్రీ సిక్స్ మంత్స్ మీ వెయిట్ లాస్ అనేది ఎలా జరుగుతుందో అది ఇవాల్యుయేట్ చేస్తూ ఉంటాము. అండ్ మనకి ముఖ్యంగా అర్థం కావాల్సింది ఏంటంటే వెయిట్ అనేది, ఒబేసిటీ అనేది ఒక లైఫ్ స్టైల్ డిసార్డర్. మీరు ఎన్ని సర్జరీలు చేసుకున్నా కానీ, ఎన్ని ప్రొసీజర్లు చేసుకున్నా కానీ మీ సైడ్ నుంచి మోటివేషన్ అనేది ఉండాలి. So motivation mainly two thing, మీ లైఫ్ స్టైల్ మారడంలో ఉండాలి. ఒకటి వచ్చేసి డైట్, సెకండ్ వచ్చేది ఫిజికల్ యాక్టివిటీ. ఇవి రెండు లేని మూలాన మీరు ఎన్ని సర్జరీలు చేయించినా కానీ, ఎన్ని ప్రొసీజర్లు చేయించుకున్నా కానీ మళ్ళీ వెయిట్ గెయిన్ అయ్యే అవకాశం అయితే డెఫినెట్లీ ఉంటుంది. సో ఒక మీ చేంజ్ ఆఫ్ మైండ్ సెట్ అనేది important. More than doing the procedure, mind set అనేది చేంజ్ కావాలి. మనది మనం డిసైడ్ కావాలనంటే సో ఇది బేరియాట్రిక్ ప్రొసీజర్ చేయాలా లేదా అనేది ఒక డాక్టరే నిర్ణయించగలుగుతారు. ఏదో కొంచెం మీకు మీరు వెయిట్ కొంచెం పెరుగుతుందా అనుకొని, లేదు అని అంటే కొందరు ప్రెగ్నెన్సీ తర్వాత ఒక పది కిలోలు వెయిట్ పెరిగిన తర్వాత అప్పటికప్పుడు ఏదో టెంపరీగా వెయిట్ లాస్ కావడానికి ఇలాంటి ప్రొసీజర్ చేయడం అయితే కరెక్ట్ కాదు. సో ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకే చేయడం ఇంపార్టెంట్. ఎవరికైతే బిఎంఐ విత్ కోమార్బిడ్ కండిషన్స్ ఉన్నాయో, లేదు అని అంటే వెరీ హై మార్బిడ్లీ ఒబీస్ ఉన్నారు, వాళ్ళకి ఫ్యూచర్లో వేరే heart related, kidney related problems వచ్చే అవకాశం ఎక్కువగా ఉందో ఆ ఆ వాళ్ళకే ప్రాపర్లీ అవసరం ఉన్న వాళ్ళకే చేయడం ఇంపార్టెంట్. ఏదో మీకు టెంపరీగా ఫైవ్ టెన్ కిలోగ్రామ్స్ ఇంక్రీజ్ కా అయినందుకు ఇలాంటి ప్రొసీజర్స్ చేయడం అయితే కరెక్ట్ కాదు. బేరియాట్రిక్ ప్రొసీజర్స్ అనేటిది actually this these are all life saving things, because అదేదో ఇప్పటిదిప్పుడు మనకి డిఫరెన్స్ అనేది ఉండదు, కానీ లాంగ్ స్టాండింగ్గా మనకు ఆర్గన్ డిస్ఫంక్షన్ని సేవ్ చేయడానికి ఇంపార్టెంట్. సో వెయిట్ అనేది చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు బేరియాట్రిక్ సర్జరీ చేయాలనేది ఒక డాక్టర్ దగ్గర పోయిన తర్వాతనే డాక్టరే డిసైడ్ చేయాల్సి వస్తుంది. And and weight gain after the procedure అనేది కూడా చాలామందిలో చూస్తూ ఉంటాం. అందుకోసం మీకు అర్థం కావాల్సింది ఏంటంటే this is a lifestyle disorder. మీరు మీ డైట్, ఫిజికల్ యాక్టివిటీ మెయింటైన్ చేయకపోతే మనం ఎన్ని ప్రొసీజర్లు చేసినా కానీ దానికి పెద్ద వాల్యూ ఉండదు.